ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ కొండ అరుణాచలం కొండ. సో మనం ఇప్పుడు ఈ కొండ చుట్టూరు 14 కిలోమీటర్లు అరికాల మీద పాదయాత్ర చేయబోతున్నాం. ఈ కొండకి సుమారుగా 30,000 సంవత్సరాలు ఉండొచ్చని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కొన్ని పురాణాల ప్రకారం ఇది సత్యయుగం కంటే ముందు ఏర్పడింది. ఈ పర్వతం సత్యయుగంలో అగ్నిపర్వతంగాను, ద్వాపర యుగంలో మణిపర్వతంగాను, త్రేతాయుగంలో బంగారు పర్వతంగాను ఉండేదని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. చాలా చాలా పెద్దదిగా ఉన్నాయి, చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి. సో దగ్గరకు వచ్చాము, ఇంకా 300 మీటర్స్ 400 మీటర్సే ఉంది. ఏమవుతుందో చూద్దాం. సో మీకు కనపడుతుంది కదా, అదే అరుణాచలం పడమర గోపురం. అక్కడ సైడ్ నుంచి ఎగ్జిట్ ఉంటుందో మరి ఎంట్రన్స్ ఉంటుందో చూడాలి. ఇటు సైడ్ నుంచి వెళ్తే దక్షిణ గోపురం వస్తుంది అనుకుంటా. సో బైక్ పార్క్ చేసేసి మనమైతే స్టార్ట్ చేద్దాం మిగతాది. సో బైక్ పెట్టడానికి అయితే ప్లేసే లేదు. సో ఫుల్ ఉంది మొత్తం ఎక్కడ చూసినా. ఓకే, ఇక్కడైతే బైక్ పెట్టేద్దాం. బైక్ పెట్టేసి స్టార్ట్ అవుదాం. నెక్స్ట్ గుడి లోపల ఎట్లుందో చూపిస్తాం మామ. అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేసుకో. Thanks for watching మచ్చా.